ఈరోజు అనపు శ్రీనివాస్ గారి ఆరోగ్యం దృష్ట్యా ఇక్కడ రావడం జరిగింది. అనారోగ్యం దృష్ట్యా ఆయన కొంచెం లివర్ ప్రాబ్లంతో బాధపడుతున్నారని కుటుంబ సభ్యులు తెలిపారు. కుటుంబ సభ్యులు తెలిపడం తర్వాత అలాగే మా వంతు, అది మా జియో ఆర్గనైజేషన్ తరఫున మా వంతుగా సద్గుణ్ గారు ఆయన వంతుగా చిరు చిరు సాయం చేశారండి. అలాగే మిగతా దాతలు ఎవరైనా ముందుకొచ్చి ఆయన ఆరోగ్యం మందులు కానీ, ఆయన గ్రాసరీస్ కానీ ఏదైనా ఆయన చేతనైన సాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ సాయం చేసిన సద్గుణ గారికి మా ధన్యవాదాలండి. అలాగే మిగతా దాతలు కూడా హెల్ప్ చేయాలి. మా లయన్స్ క్లబ్ తరఫున కూడా మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. మా లయన్స్ మెంబర్ శివతేజ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సీనియర్ ఫోటోగ్రాఫర్ అయినటువంటి శ్రీనివాసరావు గారు లివర్ వ్యాధితో బాధపడడం జరుగుతుంది. సో వారికి కుటుంబానికి ఆర్థికంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి, దాతలందరూ ముందుకు వచ్చి హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా ఆర్గనైజేషన్ తరఫున నేను ఈరోజు గ్రోసరీస్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంకి నాకు ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ వాళ్ళకి, అలాగే మన శివతేజ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మిగతా వాళ్ళు కూడా ముందుకు వచ్చి వీరికి ఆదుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.